Hi friends, welcome to Raja Ongole Gittalu YouTube channel. Friends, మరొక సరికొత్త వీడియో అయితే మీ ముందుకైతే రావటం జరిగిందండి. మరొక రైతు మరొక రైతుని మీకు పరిచయం చేయాలని ఈ వీడియో అయితే చేస్తున్నానండి. ముందుగా మనం ఉన్న షెడ్యూల్లో ఉన్న రైతు పేరండి pamidi anjaya chowdhary గారు, ప్రత్తిపాడు గ్రామం, ప్రత్తిపాడు మండలం, గుంటూరు జిల్లా వారి గిత్తల షెడ్లో ఉన్నామండి. వారి దగ్గర మొత్తం ఏడు గిత్తలు అయితే ఉన్నాయండి. ఒకసారి ఒక్కొక్కటిగా తెలుసుకుందామండి. ముందుగా ఈ గిత్త వచ్చేసరికి అండి న్యూ కేటగిరీ విభాగం దిగవలసిన గిత్త అండి. న్యూ కేటగిరీ విభాగం దిగవలసిన గిత్త. ఈ గిత్త కూడా న్యూ కేటగిరీ విభాగం దిగవలసిన గిత్త అండి. ఈ జత నెక్స్ట్ ఇయర్ న్యూ కేటగిరీ దిగవలసిన గిత్తలండి. మరొక గిత్త అండి, రెండు పళ్ళ విభాగం గిత్త అండి ఈ గిత్త. మరొక గిత్త అండి. ఈ గిత్త వచ్చేసరికి అండి మూడో పండు వేసింది, అంటే నాలుగు పళ్ళ విభాగంలో ఉన్నట్లు లెక్క, అంతేగా బాబాయ్? మూడో పండు వేసిందండి. చూసారు కదండి. ఇంకా మూడు గిత్తలు చిన్న గిత్తలు ఉన్నాయండి, ఒకసారి చూద్దాము. పదకొండు నెలల వయసు ఉన్నటువంటి పాలపళ్ళ గిత్త అండి. చూసారు కదండి. ఇరవై రెండు నెలల వయసు ఉన్నటువంటి పాలపళ్ళ గిత్త అండి. చూసారు కదండి. మరొక గిత్తను చూద్దామండి. సంవత్సరన్నర వయసు ఉన్నటువంటి మరొక పాలపళ్ళ గిత్త అండి.
చూసారు కదండి, మొత్తం ఏడు గిత్తలు అయితే ఉన్నాయండి. pamidi anjaya chowdhary గారు, ప్రత్తిపాడు గ్రామం, ప్రత్తిపాడు మండలం, గుంటూరు జిల్లా వారి గిత్తల షెడ్లో ఉన్నామండి. ఈ వీడియో పైన మీ అభిప్రాయాన్ని కామెంట్ బాక్స్లో తెలియజేయండి. Thank you అండి.